హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకైతే ఒక స్వీట్ రెసిపీ చూపిస్తున్నా. స్వీట్ అంటే స్వీట్ కూడా కాదు, ఇది చాలా చాలా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇదైతే అందులో నేను ఒకదాన్ని అనమాట. అదేంటంటే మీరు ఇది వీడియో మొత్తం చూసినాకనే ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది, నేను చెప్పను. అయితే నాకు అది చాలా ఇష్టం కాబట్టి దీన్ని కొంచెం వేరుగా చేశాను అనమాట. నేను దీన్ని ఒక మనం 5 మినిట్స్లో ఈ స్వీట్ని మనం చేసుకోవచ్చు. స్వీట్ తిన్నట్టు ఉంటుంది అండ్ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనము అది స్టార్ట్ చేసుకుందాము. అయితే దీనికోసం మనము నేనైతే 2 కప్పుల రవ్వ కొబ్బరి తురిమి పెట్టుకున్నాను అనమాట. కొబ్బరిని మనం తురిమి పెట్టుకోవాలి ఫస్ట్. తురిమిన తర్వాత ఇప్పుడు మనము అది స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు నేను గిన్నెలో నెయ్యిని వేసుకుంటున్నా. కొంచెం నెయ్యిని వేసుకున్నా, నేను కొంచెం చేసుకుంటున్నా. ఒక 2 కప్పుల రవ్వ తీసుకున్నా అనమాట. నేను బాగా నెయ్యిలో వేయించుకోవాలి. చిన్న కప్పుతోన మీకు చూపించడానికి చేస్తున్నాను నేను. లాస్ట్కి ఇది ఏంటనేది కూడా మీకు చెప్తాను. ఇంకోటి 1 కప్పు కొబ్బరి, తురిమిన కొబ్బరి తీసుకున్నా. మాడగొట్టకుండా మంచిగా వేయించుకోవాలి. ఇది అందరికీ తెలిసిందే కానీ నేను కొంచెం వేరుగా చేసుకుంటాను అనమాట. ఇలాచీలు వేసుకున్నా ఇప్పుడు. అయితే 1 కప్పు కొబ్బరి, 2 కప్పుల రవ్వకి నేను 1 సగం చక్కెర వేసుకుంటున్నా. మీకు కొంచెం తీయగా కావాలి అనుకుంటే ఇంకా సేమ్ 2 వేసుకోండి, కానీ బట్ 1 సగం అయితే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇదైతే ప్లేట్లోకి తీసుకున్నా. ఇక్కడ మీకు అర్థమైండొచ్చు అనుకుంటున్నా. అయితే ఇప్పుడు ఈ అరటి పండుని తీసుకుందాము ఒకటి. ఓకే, ఇది మొత్తం పైన స్ప్రెడ్ మొత్తం వేసేసుకొని తర్వాత మళ్ళీ కట్ చేసుకున్న తర్వాత అందులో కలుపుకుంటాం కాబట్టి కొంచెం పైన వేసుకోవాలన్నమాట కొంచెము. ఓకే, ఇప్పుడు దీన్ని తీసుకొని మనం ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని నేను ముక్కలు ముక్కలుగా కట్ చేస్తున్నా. మీకు ఇప్పుడు చెప్తున్నా దీని గురించి. అయితే ఇది చాలా చాలా వరకు నాకు ఇష్టమైన స్వీట్ ఏంటంటే సత్యనారాయణ స్వామి పూజ రోజు మనకి ఇస్తారు కదా కొబ్బరికాయలు, అట్లా వేసి ఇస్తారు కదా. అట్లా కాకుండా నేను ఏం చేస్తానంటే, నాకు కొబ్బరి ఎక్కువ ఇష్టం ఉండదు కాబట్టి తురుముకొని ఇట్లా వేసుకుంటా అనమాట. అదే స్వీట్ నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే నేను ప్రతిసారి అందులో ఫస్ట్ అదే చూస్తాను అనమాట, ఆ స్వీట్ ఉందా లేదా అన్నట్టు, అంతలా ఇష్టము. అయితే నేను కొబ్బరిని ఎక్కువ తినను కాబట్టి ఇట్లా తురుముకొని వేసుకుంటా. యాజ్ it is మీరు కూడా ఒకవేళ మనం ఏమన్నా చేస్తున్నాము అనుకుంటే కొబ్బరి తురిమి వేసుకుంటే ఏమవుతుందంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఆ పీసెస్ కన్నా ఈ కొబ్బరి తురిమిన పౌడర్తోనే ఇంకా మంచిగా స్వీట్ ఫ్లేవర్ వస్తుంది, మనకు తిన్నట్టు కూడా ఉంటుంది. మనం ప్లేట్లో పెట్టించినా కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎవరికన్నా ఇది ఏదో స్వీట్ డిఫరెంట్గా ఉంది అన్నట్టుగా మొత్తం ఈ పౌడర్ అంతా మనం అందులో వేసేసి ఇట్లా ప్లేట్లో ఇచ్చినామంటే అది ఒక డిఫరెంట్ ఆఫ్ నాకు అనిపిస్తుంది. నేను మీకు చెప్తున్నా, నాకు నచ్చిన స్వీట్ మీతోనే షేర్ చేసుకున్నా, మీరు కూడా ఇట్లా చేసుకుంటారని అనుకుంటున్నా. కొబ్బరిలో కొంచెం టైం తీసుకొని తురుముకుంటే ఇట్లా చేసుకొని మనం పూజ రోజు కూడా ఇట్లా చేసుకోవచ్చు అని చెప్తున్నా అనమాట. Okay, bye. Next మరో వీడియోతో మేము ఉంటాను.